ఆ రోజు నిజంగా కూడా భారతీయ జనతా పార్టీ లేకుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధ్యమయ్యేదా? తెలంగాణ రాష్ట్రం సాధ్యమైన తర్వాత ఆ రోజు ఇచ్చిన సందర్భాన్ని గుర్తు చేసి ఉండొచ్చు. ఇచ్చిన సందర్భం తలుపులు పెట్టి మీరు ఇచ్చినారా, ఎట్లా ఇచ్చినారా అంటే ఆ రోజు అన్ని పార్టీల వాళ్ళు మీకు సపోర్ట్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చిన సంగతి మాత్రమే గుర్తు చేస్తా ఉన్నాను. మరి వీరేమో వారు రెస్క్యూకి వస్తా అంటే మరి వారు మరి వారి ఇద్దరి మధ్యలో ఒప్పందం ఏమున్నదో తెలియదు, దాని మీద స్పందించడానికి మీరు ముందుకు రావడం లేదు. కానీ ఈ అంశంలో మీరు ఎందుకు వస్తా ఉన్నారు?
మీరు మా సభ్యులు అంటలేము, మీరు గౌరవ ప్రతిపక్షమని చెప్తాను అధ్యక్ష. యాభై నాలుగు అని వారు చెప్తా ఉన్నారు. బీజేపీ, ఎంఐఎం, టీఆర్ఎస్ అని మేము ఆరోపించినట్టుగానే వాళ్ళు కలుపుకున్నారు. యాభై నాలుగు అని వారు చెప్తున్నారు. అన్నయ్య బోలే సార్.
మహేష్ రెడ్డి గారు, మీరు సబ్జెక్ట్ ఎక్కడితే ఇష్యూస్ డైవర్ట్ అయితే సబ్జెక్ట్ మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి,
సార్ సార్ వారు కేటీఆర్ గారు చెప్పింది కేటీఆర్ గారు చెప్పింది కేవలం మేము ముప్పై తొమ్మిది మంది ఉన్నామని మాత్రమే చెప్పారు. అపోజిషన్లో అపోజిషన్లో యాభై నాలుగు మంది ఉన్నారని చెప్పారు.
మాట కూర్చోండి,
వారు అపోజిషన్ సంఖ్య చెప్పారు కానీ వారు అపోజిషన్ సంఖ్య చెప్పారు కానీ మీరు కలిపితే కలిసిపోతారా?
మాట్లాడు.
మీరు కలిస్తే కలిసిపోతారా? మీరు కలుపుకుంటారు.
మహేష్ మహేష్ రెడ్డి గారు, మీరు సబ్జెక్ట్ వెళ్ళండి, మాట్లాడండి, కూర్చోండి, కూర్చోండి, చెప్తాను,
అదే మాదిరిగా అదే మాదిరిగా
సబ్జెక్ట్ మాట్లాడండి.
అదే మాదిరి నేను మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసే శ్వేతపత్రంలో కేంద్రం గత పది సంవత్సరాల నుంచి ఇచ్చినటువంటి అభివృద్ధి కోసం కానీ సంక్షేమం కోసం కానీ నిధులు ఎన్ని మంజూరు చేసిందో, ఎన్ని నిధులు ఇచ్చిందో వివరాలు దాంట్లో పొందుపరుస్తే బాగుంటుందని చెప్పి మేము వారికి ఆశిస్తున్నాం.